గత 2 రోజులుగా ఏ టీవీ ఛానల్ పెట్టినా యూట్యూబ్లో చూసినా ఒకటే న్యూస్, అదే pastor Praveen యాక్సిడెంట్. ఆయన మార్చి 23వ తారీఖు అర్ధరాత్రి సమయంలో ఒక్కరే బైక్ మీద వెళ్తూ ప్రాణాలు కోల్పోయారు. ఇది కేవలం ఒక యాక్సిడెంటేనని పోలీసులు అంటుంటే కొంతమంది మాత్రం కాదు, ఇది హత్య అయి ఉంటుందని మాకు అనుమానంగా ఉంది అంటున్నారు. అయితే అప్పట్లో తనకు ప్రాణహాని ఉందని చెప్పిన ప్రవీణ్ గారు అసలు అంత రాత్రి టైంలో ఒక్కరే ఎందుకు వెళ్లారు? ఇది నిజంగా యాక్సిడెంటేనా లేదా చంపి యాక్సిడెంట్లా క్రియేట్ చేశారా? ఆయన చావుతో వేల కుటుంబాలు ఎందుకు బాధపడుతున్నాయి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రవీణ్ గారు కడప జిల్లా ప్రొద్దుటూరుకి చెందినవారు. ఆయన తల్లి క్రిస్టియన్ కాగా తండ్రి ముస్లిం మతాన్ని ఆచరించేవారు. అయితే ప్రవీణ్ గారు చిన్నప్పటి నుంచి ఎంతగానో చదువుకునేవారు. ఆయనకు ఒక అన్నయ్య కూడా ఉన్నారు. అయితే చదువుతో పాటు సామాజిక విషయాల మీద, క్రిస్టియానిటీ మీద, ఇతర అంశాల మీద ఆయనకి ఆసక్తి ఎంతగానో ఉండేది. చిన్న వయసులోనే ప్రవీణ్ గారి అన్నయ్యపై ఆయన స్నేహితుడు ఒకరు కత్తి విసిరారు. అది తెలుసుకున్న ప్రవీణ్ గారికి విపరీతమైన కోపం వచ్చి తన అన్నయ్యకి కీడు తలపెట్టిన వ్యక్తిని మరో ఇద్దరు స్నేహితులతో కలిసి విపరీతంగా చితకబాది చావుకు దగ్గరగా తీసుకువెళ్లి చచ్చేదాకా కొట్టారు. ఆ తర్వాత అతను చనిపోయాడనుకుని తుప్పల్లో పడేసి వెళ్ళిపోవడం జరిగింది. వెళ్లిపోయిన తర్వాత ఆ వ్యక్తి మళ్ళీ బ్రతకడంతో పోలీస్ కేసు అవుతుందని విపరీతంగా భయపడ్డారు. ఆ సమయంలో ప్రవీణ్ గారి మామయ్య గారి అక్క అక్కడ సిఐగా ఉన్నారు. ఆవిడ ఎటువంటి కేసులు లేకుండా ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అనే ఉద్దేశంతో ఈ విషయాన్ని సెటిల్మెంట్ చేసేశారు. అయితే ఆ సెటిల్మెంట్ అయిన తర్వాత ప్రవీణ్ గారిలో ఒక ఆలోచన మొదలైంది. నేనేంటి ఇలా ఉన్నాను, ఇంత దారుణంగా ఎలా ప్రవర్తించాను, ఒక వ్యక్తిని ఎలా చంపేయాలి అనుకున్నాను, ఇలాంటి ఆలోచనలు ఆయన మెదడును విపరీతంగా తోలిచేశాయి. అప్పుడే ఆయన, నేను ఇక్కడ ఈ సొంతూరులో ఉండడం సరైంది కాదు, ఇక్కడ ఉంటే నా బిహేవియర్ చాలా మారిపోతుంది, నేను చాలా మొరటుగా తయారవుతున్నాను, అందరి పిల్లల్లాగే నేను కూడా ఒక సరైన లక్ష్యం లేకుండా ముందుకు వెళ్తున్నాను అనే విషయాన్ని ఆయన గ్రహించారు. ఆ తర్వాత వారి తల్లిదండ్రులు కూడా ప్రవీణ్ గారి అల్లరి విపరీతంగా ఎక్కువ అవడంతో పాటు ఆయన వివిధ వ్యసనాలకు లోనవుతారేమో అనే ఆలోచనలో ఆయన్ని హాస్టల్లో చేర్పించడం జరిగింది. అలా ప్రవీణ్ గారు 6th క్లాస్లో ఉండగానే ఆయన్ని హాస్టల్లో చేర్పించారు. అయితే హాస్టల్లో చేరిన తర్వాత ఎన్నో ఇబ్బందికరమైన పరిస్థితులుండేవి. ఆయనకి ఎలాగైనా ఇంటికి వెళ్ళిపోవాలని ఉండేది. తప్పనిసరి పరిస్థితిలో ఆయన హాస్టల్లోనే ఉండి చదువుకున్నారు. అలా తన విద్యాభ్యాసాన్ని కొనసాగించిన ప్రవీణ్ గారు బాగా చదువుకొని MBA దాకా చదువుకున్నారు. వ్యాపార రంగం అంటే ఆయనకు చిన్నప్పటి నుంచి ఎంతో ఆసక్తి ఉండేది. అయితే వీటన్నిటికంటే ముందు 1997లో ఒకసారి క్రిస్టియన్ యూత్ మీటింగ్కు ఆయనకు ఆహ్వానం అందింది. ఆ సమాచారం అందిన వెంటనే హైదరాబాద్ వచ్చారు ప్రవీణ్. హైదరాబాద్లో ఆ మీటింగ్కి హాజరైనప్పుడు అక్కడ ఆ వ్యక్తులు మాట్లాడిన ఎన్నో విషయాలు ఆయన్ని విపరీతంగా ఆలోచింపజేశాయి. అప్పటి వరకు అప్పుడప్పుడు క్రిస్టియానిటీని గురించి ఆయన కూడా మాట్లాడేవారు. అంటే తెల్ల దుస్తులు ధరించడం, బొట్టు పెట్టుకోకపోవడం, వివిధ అనాచారాలు, మతాచారాలు, మూఢాచారాలు ఇవేమీ ఆయనకు నచ్చేవి కాదు. కేవలం లాజిక్ మాత్రమే పనిచేసేది, నమ్మకం పనిచేసేది కాదు. కాబట్టి అందరిలాగా ఈ హల్లెలూయా అనడం ఏంటి అంటూ హేళనగా మాట్లాడేవారు.
హైదరాబాద్లో జరిగిన యూత్ క్రిస్టియన్ మీటింగ్లో నీవు ఈ ప్రపంచానికి వెలుగు అవ్వబోతున్నావు అని ఒక వ్యక్తి మాట్లాడారు. అది విన్న తర్వాత ప్రవీణ్ గారిలో ఒక ఆలోచన మొదలైంది. నేను అందరి స్నేహితులతో కలిసి అల్లరి చిల్లరగా తిరిగి ఎలా పడితే అలా ఉంటూ ఆవేశంతో ఊగిపోతూ వివిధ రకాల వ్యసనాలు చేసుకుంటూ ఎందుకు పనికిరాని వాడిగా సమాజంలో, కుటుంబం దృష్టిలో, నా దృష్టిలో కూడా ఉంటే నేను ప్రపంచానికి వెలుగు ఎలా ఇవ్వబోతాను, ప్రపంచానికి వెలుగును నేనెలా ఇవ్వగలను అనే ఆలోచన ప్రవీణ్ గారి మనసులో విపరీతంగా అలజడి రేపింది. ఆ ఆలోచనలోనే నిరంతరం ఆయన బతికేవారు. అయితే ఆ ఆలోచనలో భాగంగా ఒకరోజు నిద్రపోతున్నప్పుడు ఆయనకి యేసు ప్రభువు కనిపించి, నువ్వు మధ్యప్రదేశ్లోని ఇండోర్ ప్రాంతానికి వెళ్ళి మతబోధన చెయ్యి, నీ మతాన్ని నా మహిమల్ని ప్రజలకు తెలియజేయి అని ఆయన్ని ఆదేశించడం జరిగింది. అయితే ఇండోర్ అనేది ఎక్కడుందో కూడా ప్రవీణ్ గారికి అప్పటి వరకు తెలియదు. సడన్ గా ఆ కలలో ఆ ఇండోర్ అనే ప్రాంతానికి సంబంధించి యేసు ఇచ్చిన ఆదేశాల మేరకు నెక్స్ట్ డే ఆయన గూగుల్లో ఇండోర్ అని కొట్టడం జరిగింది. ఆ ప్రాంతం మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉందని తెలుసుకొని ఇండోర్కి ట్రైన్లో కేవలం ఒక బ్యాగ్లో 2 జతల బట్టలు పట్టుకొని వెళ్ళిపోయారు ప్రవీణ్. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ తెలిసిన వాళ్ళు ఎవ్వరూ లేరు. ఏం చేయాలో తెలియదు, హిందీ కూడా రాదు. దాంతో అలా ఏం చేయాలనే ఆలోచనలోనే 2-3 రోజుల పాటు అలా రైల్వే స్టేషన్లోనే ఉన్న డబ్బులతోనే ఏదో ఒకటి తిని రాత్రులు కూడా అక్కడే పడుకొని అలా ఉన్న సమయంలో ప్రవీణ్ గారు హిందీ నేర్చుకోవడంపై విపరీతమైన ఫోకస్ పెట్టారు. దాని కారణంగా కేవలం నెల రోజుల్లోనే అనర్గళంగా, నిర్విరామంగా, నిరాటకంగా, అత్యద్భుతంగా క్రిస్టియానిటీ గురించి హిందీలోనే ప్రసంగించే ఒక నైపుణ్యాన్ని ఆయన సంపాదించగలిగారు. కేవలం నెల రోజుల్లో తెలుగు తప్ప వేరే ఏ భాష తెలియని ఒక వ్యక్తి హిందీని అంత బాగా నేర్చుకొని నెల రోజుల్లోనే అంత అనర్గళంగా ఆ ఉపన్యాసాన్ని, యేసు మహిమల్ని అంత అత్యద్భుతంగా చెప్పడం చూసి అక్కడ ఎంతోమంది ఆయన మాటలకి మంత్రముగ్ధులయ్యారు. హిందీలో ఇంత బాగా ప్రసంగించడం చూసి ఆయన హిందీ వ్యక్తి అనుకున్నారు తప్ప తెలుగు వ్యక్తిని కూడా ఎవ్వరు కనిపెట్టలేని స్థాయిలో ఆయన ప్రసంగం అత్యద్భుతంగా ఉండేది. టీవీలో కూడా ఆయన ప్రసంగాలను ప్రసారం చేసేవారు. ఇదంతా చూసి అక్కడే ఉండే ఒక పాస్టర్ల కుటుంబం ఆయనని చేరదీసింది. అయితే ఆ పాస్టర్ల జంట ఆ యువకుడిలో ఉన్న ప్రతిభను గమనించి, ఆయనలో ఉన్న అనర్గళమైన వాగ్ధీటిని గమనించి, ఈ యువకుడు ఎలాగైనా యేసు గురించి, ఆయన గొప్పతనం గురించి ప్రపంచానికి చాటి చెప్పేంత గొప్ప వ్యక్తి అవుతాడని గ్రహించి ఈ యేసు ఆరాధనలోనే తమ జీవితాన్ని గడుపుతున్న ఆ జంట ప్రవీణ్ గారిని తమ అల్లుడిని చేసుకోవాలని భావించారు. దానికి తగ్గట్టే ప్రవీణ్ గారు కూడా వారి కుమార్తెని ఇష్టపడటం, ఆ దంపతుల కుమార్తె కూడా ప్రవీణ్ గారిని ఇష్టపడడంతో ఇద్దరు ఒకరినొకరు బాగా నచ్చడంతో వారి ఇష్టాన్ని గ్రహించి, గుర్తించి, గౌరవించి ఆ పాస్టర్ల జంట వారిద్దరికీ వివాహాన్ని జరిపించారు. అలా 2006లో ఆయనకు వివాహమైంది. ఆ తర్వాత ఆయనకు ఒక కుమార్తె జన్మించింది.
ఆ కుమార్తెకి విపరీతమైన ఆరోగ్య సమస్యల కారణంగా ఆ కుమార్తె బ్రతుకుతుందా లేదా అనే పరిస్థితి కూడా వచ్చింది. దాంతో ప్రవీణ్ గారు విపరీతమైన వేదనకు గురయ్యారు. ఎందుకంటే దేవుడి సేవలో ఇంతగా తరలిస్తున్న నాకు ఈ కష్టాలేంటి, నా కుమార్తెకి ఈ ఆరోగ్య సమస్యలు ఏంటని ఆ దేవుడితోనే ఆయన తనలో తాను మాట్లాడుకుంటూ గొడవపడిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. అలాగే ఆయన జాబ్ రావడానికి ముందు సాఫ్ట్వేర్ రంగంలో స్థిరపడడానికి ముందు ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో మార్కెటింగ్ జాబ్ కూడా చేసేవారు. ఆనాటి నుంచి కూడా తనకు వచ్చిన దానిలో కొంతమేర సమాజ సేవకు ఉపయోగించేవారు. అయితే ప్రవీణ్ గారి జీవితం వివాహానికి ముందు, వివాహానికి తర్వాత అని విభజించవచ్చు. ఎందుకంటే ప్రవీణ్ గారు తన భార్యను విపరీతంగా ఆరాధిస్తారు. తను చేసే సేవా కార్యక్రమాల్లో, తన వ్యాపార సామ్రాజ్య విస్తరణలో, తన మత ప్రచారంలో, మత ప్రబోధుడిగా ఎన్నో ప్రాంతాలకు పర్యటించి యేసు మహిమల్ని బోధించడంలో, వీటన్నిటిలో కూడా ఆవిడ సహాయ సహకారాలు ఎంతగానో ఉంటాయని, పైకి కనిపించేది నేనే అయినప్పటికీ బ్యాక్గ్రౌండ్లో చేయాల్సిన వర్క్ మొత్తం కూడా నా భార్యే చేస్తుందని ఆయనే పలు సందర్భాల్లో చెప్పిన విషయం గమనార్హం. అయితే ప్రవీణ్ గారి గురించి ఇంతమంది ఇంతలా ఆలోచిస్తున్నారు అంటే దానికి కారణం ఒకటే. ఆయన తనకున్న జ్ఞానాన్ని అందరికీ పంచిపెట్టుకోవడంతో పాటు వ్యాపార సామ్రాజ్య విస్తరణలో భాగంగా ఒక సాఫ్ట్వేర్ కంపెనీని స్థాపించి ఎంతో మందికి ఉపాధి కల్పించి, అక్కడితో ఆపకుండా 2-3 సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా స్థాపించి ఎన్నో వందల మందికి ఉపాధి కల్పించి, ఆ సాఫ్ట్వేర్ కంపెనీ ద్వారా వచ్చిన డబ్బుల్లో ఆ లాభాన్ని కూడా కేవలం తన కోసం, తన కుటుంబం కోసం వాడకుండా మొత్తం ఈ సమాజ ఉద్ధరణ కోసం, దేవుడి రాజ్యం స్థాపన కోసం వాడారు. ఈ సంపాదనని సరైన విధంగా పేదలకి, బడుగు బలహీన వర్గాలకి, వితంతువులకి, అనాథలకి, ఆర్థికంగా వెనకబడిన వారికి, రోగగ్రస్తులకి, ఇబ్బందుల్లో ఉన్నవారికి, సమాజంలో చేరడానికి కూడా అవకాశం లేని మారుమూల ప్రాంతాలకు చేరి అక్కడ వైద్య సదుపాయాలు, విద్య సదుపాయాలు ఇలాంటివన్నీ కల్పించి అనాథలకి అనాథాశ్రమాలు, వృద్ధులకు వృద్ధాశ్రమాలు ఇలాంటివన్నీ కట్టించి వారి సేవలో తరలించాలని భావించారు. అంతేకాకుండా ప్రవీణ్ గారి జీవితంలో గమనించాల్సిన మరో ముఖ్యమైన విషయం, ఆయనకి ఇద్దరు కుమార్తెలున్నారు. ఒక కుమార్తె వయసు ప్రస్తుతం 17 సంవత్సరాలు కాగా మరో కుమార్తె వయసు కేవలం 4 సంవత్సరాలు మాత్రమే. అయితే కేవలం వారిద్దరినే తన సంతానంగా భావించకుండా ఎంతో మంది నిరుపేద యువకుల్ని, యువతులని, తల్లిదండ్రులు లేని వారిని, అనాథల్ని చేరదీసి తన కుటుంబంతో పాటే తన పిల్లలతో పాటే సమానంగా చదివించి వారు ఉద్యోగాల స్థిరపడేలా చేసి వారికి పెళ్లిళ్ళు కూడా చేసిన గొప్ప మనసు ప్రవీణ్ గారి దంపతులది. ప్రతి మగవాడి విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుందన్నట్టు ప్రవీణ్ గారి ప్రతి విజయంలో, ప్రతి పనిలో కూడా ఆయన భార్య ఉంటుందని ప్రతి సందర్భంలో ఆయన చెప్తూనే ఉన్నారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. ఆయన హైదరాబాద్ నుంచో విజయవాడ నుంచో సరిగ్గా కన్ఫర్మేషన్ లేదు, కానీ బైక్ మీద బయలుదేరారు. రాజమండ్రి వెళ్తున్నానని తన భార్యకు చెప్పారు. అయితే ఆ బయలుదేరేటప్పుడు ఎవరైనా ఒక అటెండెంట్ కానీ అసిస్టెంట్ కానీ లేకపోవడం ఒక ఘోరమైన తప్పిదంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒకవేళ బైక్ మీద ఇంకెవరైనా కూడా ఉండి ఉంటే ఆయన ఈ యాక్సిడెంట్ కానీ లేకపోతే ఇంకేదైనా దాడి కానీ జరిగింటే ఎవరికైనా ఇన్ఫార్మ్ చేసే అవకాశం అయినా ఉండేది. ఆ అవకాశం కూడా లేకుండా కేవలం ఒక్కరే కొవ్వూరు నుండి రాజమండ్రికి, అది కూడా అంత అర్ధరాత్రి ప్రాంతంలో ఎందుకు బయలుదేరారా అనే విషయం ఎంతో మంది మధ్యలో తోలి చేస్తున్న ప్రశ్న. అంతేకాకుండా ఆయన తనకు ప్రాణాపాయం ఉందని, ఎంతోమంది తనను బెదిరిస్తున్నారని, తనను హతమార్చాలని చూస్తున్నారని ఎన్నోసార్లు మీడియా ముఖంగా కూడా తెలిపారు. మరి అంత ప్రాణాపాయం ఉన్న వ్యక్తి, థ్రెట్ ఉన్న వ్యక్తి అలా ఒంటరిగా అంత అర్ధరాత్రి సమయంలో నిద్రమత్తు కూడా ఊపేస్తున్న సమయంలో ఎందుకు బయలుదేరారు, ఒకరే ఎందుకు వెళ్లారు అనే కోణంలో కూడా ప్రస్తుతం కేసు దర్యాప్తు జరుగుతుందని తెలుస్తుంది. దీనికి సంబంధించిన నిజ నిజాలు బయటికి రావాలంటే పోస్ట్ మార్టం ఒకటే దారి. అయితే ప్రవీణ్ గారికి ఇతర పాస్టర్లకి మత ప్రబోధులకు ప్రధానంగా ఒక విషయంలో ఎంతో వ్యత్యాసం ఉంది. సాధారణంగా చాలామంది పాస్టర్లు సమాజం మీద మాత్రమే బ్రతకాలి అనుకుంటున్న వారు ఎంతోమంది ఉన్నారు. అంటే కేవలం ప్రేయర్ చేయించుకోవడానికి వచ్చిన ఆ పారితోషికం ఎంతైతే ఉందో దాని మీద మాత్రమే ఆధారపడుతూ వేరే ఏ పని చేయకుండా దేవుడు నాకు ఈ పని మాత్రమే చేస్తూ ఉన్నాను అని వాళ్ళు చెప్పగా, అలా ఏ పని చేయకుండా ఉండిపోతున్న వాళ్ళు ఉన్న నేపథ్యంలో తాను మాత్రం ఒక గొప్ప వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించడమే కాకుండా ఎన్నో వందల కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించి ఆ ఆస్తులను కూడా దీన జనోద్ధారణకే ఖర్చు పెట్టిన ఒక గొప్ప వ్యక్తిగా ఆయన్ని అందరూ ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఆయన కూడా తన సందేశంలో ఒక ఇంటర్వ్యూలో ఒక మాట చెప్పారు. అదేంటంటే, దేవుడు పని చేసే వారినే ఎక్కువ ఇష్టపడతాడు కాబట్టి మనం మన పని, మన దైవ కార్యం చేస్తూనే మన బాధ్యతని మనం సక్రమంగా నిర్వహించాలని. అందుకే ఆయన మిగతా అందరి పాస్టర్ల కన్నా విభిన్నంగా ఇన్ని వేల మందిని, లక్షల మందిని ప్రభావితం చేయగలిగారని మనం గమనించవచ్చు. అలాగే ఆయన బోధనలు, స్పీచ్లు విన్న ఏ ఒక్కరైనా కూడా ఆయన మాట్లాడే దానిలో ఒక మంచి లాజిక్ని ఎవరైనా కూడా గ్రహించగలుగుతారు. అంటే మూఢత్వంతో, మూర్ఖత్వంతో, వితండవాదంతో ఆయన చేసే సంభాషణలు ఏవి కూడా ఉండవు. ఆయన చేసే సంభాషణ ఏదైనా కూడా ఒక జ్ఞానాన్ని పెంపొందించగా ఒక సబ్జెక్ట్ వైజ్ మాత్రమే ఆయన మాట్లాడుతూ ఉండటం కూడా ఆయనకు విపరీతమైన ఫాలోయింగ్ని తెచ్చిపెట్టిందని చెప్పొచ్చు. ఏది ఏమైనా మంచి విలువలు పాటిస్తూ ఉన్నత విద్యావంతుడై వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించి వేలాది మందికి ఉపాధి కల్పించడమే కాకుండా పేదలకి, దీనులకి తనకున్న జ్ఞానాన్ని పంచి తనకున్న సంపాదనను కూడా ఖర్చు పెట్టి తన సేవతో దేవుడిగా మారారు ప్రవీణ్. అందుకే ఆయన గురించి ఇంతమంది గుండెలు ఆరాటపడుతున్నాయని మనం చెప్పొచ్చు. ఆయన పవిత్రాత్మకి శాంతి చేకూరాలని, అలాగే ఈ కేసు విషయంలో సరైన విధంగా దర్యాప్తు జరిగి అనుమానాలన్నీ తొలగిపోయి సరైన విధంగా రిజల్ట్ రావాలని కోరుకుందాం. ఈ సంఘటన మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.